వేదిక దగ్గర ఉన్న వాళ్ళు, పక్కన వారు మీ సీట్లలో కూర్చోవలసిందిగా.
స్నేహితులారా, మనందరూ మీకు ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చోవాలని మనవి చేస్తుంటున్నా. ఎవరు కూడా నిలబడకూడదు, ఇలా ముందుకు రావాలని PCC president.
Telangana Pradesh Congress president గారు శ్రీ గౌరవనీయులు బొమ్మ మహేష్ గౌడ్ గారు మన మధ్యలో రావడం మనకు ఆశీర్వాదం చేశాం. మరి వారి చేతుల మీదుగా ఈరోజు యొక్క మరి డాక్టర్ క్వార్టర్స్ను డిచ్పల్లి మెడికల్ కాలేజ్ యొక్క డాక్టర్ క్వార్టర్స్ను ఓపెన్ చేయడానికి ఇది ఒక మంచి సమయం.
మహేష్ రావాలి.
అంతేకాకుండా మన మధ్యలో డాక్టర్ are పీఠాధిపతులు రైట్.
To God be the glory. Church of South India Trust Association, Medak Diocese, Doctors Quarters, Christian Medical College and Hospital, Dichpalli, dedicated to the glory of God on Saturday, 5th of October 2024, by the Right Reverend Dr. Professor K. Reuben Mark, Bishop in Charge, CSI Medak Diocese. Chief Guest, Shri B. Mahesh Kumar Goud, MLC Garu, President, Telangana Pradesh Congress Committee. Guest of Honor, Sri Dr. R. Bhupati Reddy Garu, MLA, Nizamabad Rural. Sri Mohammad Ali Shabir, Honorable Advisor, AC. ఈ దినము మా జీవితంలో అని మేమందరము ఎన్నో పర్యాయాలు ఆలోచించినప్పుడు దుఃఖము, బాధ, వేదన కలిగింది. కానీ ఈ దినమున నీ మహాకృప ప్రేమ వలన దేవా ఈ స్థలములో తిరిగి జీవము, తిరిగి నైనా ఒక గొప్ప అద్భుత కార్యము.
మేము చూచే కృప మాకిచ్చావు. ముఖ్యంగా ప్రభు మా మధ్యలోకి బొమ్మ ముఖేష్ కుమార్ గౌడ్ గారిని, దేవా టిపిసిసిపి ప్రెసిడెంట్ గారైన వారిని మా మధ్యలోకి తీసుకొచ్చావు. వారికి ఇచ్చిన ఆ రాజకీయ పరిధిలో ఒక మంచి స్థాయిని నీవిచ్చిన దేవా, ఆ స్థాయితో బ్రతుకుతున్న తనను మేము ఈ దినం కలిగి ఉండడము మాకు ఆశీర్వాదము. మరియు ఈ కాన్స్టిట్యుయెన్సీ నేను MLA గారైన డాక్టర్ భూపతి రెడ్డి గారిని బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంకా వారిని, వారి భవిష్యత్తును ఎక్కలేని కొండలపైకి ఎక్కించుమని కూడుకున్న అనేక మంది రాజకీయ నాయకులున్నారు, వారందరినీ దీవించి ముఖ్యంగా ఈ దినము ఈ స్థలములో మేము ఒక గొప్ప కార్యము ప్రారంభించాలని ఆశపడుతున్నాం. మెడికల్ కాలేజ్ మరియు నర్సింగ్ స్కూల్ ప్రారంభించాలని ఆశతో మేము సమకూడుకున్నాం. డైసన్ ఆఫీసర్స్ విన్స్టన్ అయ్య గారిని, జయానంద్ అయ్య గారిని, విమల బ్రదర్ని మరియు లల్లు నైనా నీ కుమారుడు ప్రభు కిరణి దీవించి మహిమ పొందుమని, మంత్రి సాలమని కూడా ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
5 ఏళ్ల క్రితం ఇక్కడ ఒక హాస్పిటల్, లెప్రసీ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. నిజామాబాద్ లో లెప్రసీ పేషెంట్స్ ట్రీట్ చేయొద్దన్న పరిస్థితిలో దాదాపు 15-20 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోండి అని చెప్పిన పరిస్థితిలో అప్పుడు మన క్రిస్టియన్ మిషనరీస్ దాదాపు ఇంత దూరం వచ్చేసి నిజామాబాద్ దగ్గర అప్పుడు ఒక స్టిగ్మా, లెప్రసీ పేషెంట్స్ అంటే ఒక స్టిగ్మా ఉంటుండే. They were treated as untouchables. ఆ పరిస్థితులలో మా క్రిస్టియన్ మిషనరీస్ 15-20 ఎకరాల దూరం నుంచి వచ్చేసి ఇక్కడ ఈ క్యాంపస్ స్టార్ట్ చేసినారు. అయితే విక్టోరియా హాస్పిటల్ అని చెప్పేసి 1900లో స్టార్ట్ అయింది సార్. అదేవిధంగా మనకు ఈ WHO rule ప్రకారం, ప్రాసెస్ ప్రకారము దాదాపు 2000 లోపల, 2000 AD లోపల leprosy was total eradicated. So 1998లో మా కమిటీ మేము కూర్చున్నప్పుడు మరి ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, 300 ఎకరాలు, దాదాపు 20-30 పెద్ద బిల్డింగ్స్, ఏం చేద్దాం అన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు they came forward and offered us to start the medical college, sir. 1998లో in fact లోపల క్యాంపస్ లో we have about 10 to 15 big bungalows. We wanted to start those department, anatomy, physiology, biochemistry అన్నీ కూడా ఆ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసినాం. అన్ఫార్చునేట్లీ అదే ఇయర్ MCI వాళ్ళు యూనిటరీ కాంప్లెక్స్ ఉండాలి అని ఒక రూల్ తెచ్చినారు సార్. ఒకటే బిల్డింగ్ లో అన్ని డిపార్ట్మెంట్స్ ప్రొవైడ్ చేయాలంటే 2000లో ఇక్కడ ఈ క్యాంపస్ స్టార్ట్ చేసినాం. And by God's grace, with the help of the then government, we were able to start this college in 2003 with 100 admissions. దాదాపు 2008 దాకా నడిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సీఎం ఉన్నప్పుడు He wanted to support the organization and government పరంగా కూడా ఒకవేళ చాలా మంది చాలా విధంగా మాట్లాడారు, అమ్మేసినారని, లీజ్కి ఇచ్చినారని, అటువంటి ఏమీ జరగలేదండి. ఇప్పుడు Church of South India Trust Association కిందనే under the executive committee, under the medical board, and Doctor Dayanand is here, is the convener of the medical board. Permission కూడా ఇస్తామని అన్నారు సెంట్రల్ గవర్నమెంట్. కానీ అదేవిధంగా మళ్ళీ మనము రిస్క్ తీసుకోవడం ఎందుకని 2025 కోసము we are trade back. And లోపల ఈ 200 ఎకరాల క్యాంపస్ లో చాలా పెద్ద
మన డిచ్పల్లిలో ఈరోజు మన క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ప్రెమిసెస్లో మరి డాక్టర్స్ క్వార్టర్స్, అదేవిధంగా నర్సింగ్ కళాశాల స్టార్ట్ చేయడానికి, ఫ్యూచర్లో మెడికల్ కళాశాల స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి ఇనాగ్రేషను ఈ డాక్టర్స్ క్వార్టర్స్లో దాంట్లో భాగంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మరి బిషప్ రుబేన్ మార్క్ గారు, అదేవిధంగా విన్స్టన్ గారు, విమల్ కుమార్ గారు, సుకుమార్ గారు, జయానంద్ గారు, ప్రభకుమార్ గారు, మంత్రి సల్మాన్ గారు, అదేవిధంగా మరి మా కాంగ్రెస్ నాయకులైనటువంటి పెద్దలు ఉర్దూ అకాడమీ చైర్మన్ తాయబ్ నమ్దాన్ గారు, డిసిసి అధ్యక్షుడు, మరి మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, మిగతా పెద్దలారా, other people present on the dais, అందరికీ ఇక్కడ వివిధ బ్రాంచెస్ నుండి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా సంతోషం. నేను ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండడం, మళ్ళీ మన ఏరియాలో మళ్ళీ ఇంకా మెడికల్ కాలేజ్ స్థాపించాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి ఈ South India Church of South India వాళ్ళు అనుకోవడం అనేది నిజంగా అది చాలా సంతోషకరం. అంటే I was in a politics that time 2000, yeah, since that time it was a medical college here. So I used to think that is one of the, అంటే even అంటే this area will be served very much because of this medical college అనుకున్నాము. అప్పుడు బాగా పేషెంట్స్ కూడా బాగా ఉండే. మళ్ళీ unfortunate something went wrong, I don't know, but discontinue అయింది. సో I was worried, అరే ఎందుకు మనము సచ్ హైవే దగ్గర ఉంది ఇంత మంచి ప్లేస్, మరి ఎందుకు నడిపించలేకపోతున్నారు? అప్పుడు ఏదో స్టాఫ్ ప్రాబ్లం అంతా ఉండే. ఈవెన్ ఒక 2-3 సార్లు ఇక్కడ నేను యాజ్ ఫ్యాకల్టీ డాక్టర్ కూడా వచ్చినప్పుడు, అంటే మన వాళ్ళే రిక్వెస్ట్ చేస్తే I was busy. So తర్వాత సరే అది బంద్ అయింది. తర్వాత it used to be only a counting center for the parliament elections and assembly elections. So now it is very, I'm very happy to have this situation here, starting I mean, a doctor's quarters, and there is a 50-bed hospital is running here. Even I attended the medical camp here last 3-4 days, 3-4 months back. Yeah. Then now, I mean, and in very shortly, I think the nursing college is going to be started. I hope in future we are going to have a medical college also here. So all the aim of CSI, you know that and it's a very big organization. To lucky to have a CSI franchise here in Dichpalli, and through them with the medical college running here means the total of this area will be, the population of this area, poor people will be benefited, right? So really I'm very glad to your organization. I mean, our Congress party is in the power now with the leadership of the Revanth Reddy, and the state president is here. So definitely we'll have a support from the government, <laughs> I think. So, and hope for the best. Very shortly we have a medical college here to be started, right? So, అంటే ఈ కొన్ని వీటితోని మీకు అందరు కూడా ఇప్పుడు మన డిచ్పల్లి మండలం నుండి వచ్చిన వాళ్ళకి అందరు కూడా ఇదంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ వస్తే మనకి ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది, ఎంత యూస్ఫుల్ ఉంది. ఇక్కడ కూడా అంతే, ఇప్పుడు వీళ్ళకంతా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. తర్వాత అదేవిధంగా మన పిఎం ఆరోగ్య ఏది సెంట్రల్ స్కీమ్ ఉంది కదా, ఆయుష్మాన్ భారత్, ఇవన్నీ కూడా వర్తించడం వల్ల వాళ్ళకు కూడా ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం పెద్ద ఇబ్బంది కాదు. మన పేషెంట్స్ కూడా ఆల్మోస్ట్ తక్కువ ఖర్చులోనూ లేకుంటే ఫ్రీగానో ట్రీట్మెంట్ అయిపోతుంది. మనకి ఇంత సెంటర్లో ఉన్నాయి, ఇప్పుడు ఒక 50 విలేజ్లు చుట్టుపక్కల ఉన్నాయి మనకి. ఇది ఇప్పుడు నిర్మల్ దగ్గరికి వచ్చినా కానీ, మరి ఇక్కడ కామారెడ్డి నుండి వచ్చినా కానీ మనకు అంటే యాక్సెస్ ట్రైన్స్ కానీ రోడ్ కానీ బాగుంది. మరి ఇక్కడ 300 ఎకరాల క్యాంపస్ అంటున్నారు. రియల్గా అంటే నిజంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తే మన డిచ్పల్లి ప్రజల, మనం నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళ ప్రజలు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అంటే ఇప్పుడు ఆల్రెడీ అంటే I mean Nizamabad ప్రజలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు మెడికల్ ఫెసిలిటీస్ ఇన్ నిజాం మెడికల్ కాలేజ్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. లేకన్నా ముందు it was a big problem for us. So now having one more medical college is another asset for us. So ఇదంతా చాలా సంతోషం. మీరందరూ I really congratulate you, your organization to taken again initiative to start the medical college and some medical setup here, maybe beginning with an paramedical nursing and future it may be go for even dental and other paramedics also. So definitely government will have a support, and I'm very happy to be part of this program today. Thank you one and all, and really glad to have so many pastors here looking, and we need we have blessings. Right. Thank you.
దీవెనలకు కర్తవైన మా గొప్ప యేసయ్య, నీ గుప్పిల్లో దీవెనలు ఎవరి మీద కుమ్మరించాలి అని ఎల్లప్పుడూ ఆశతో నీ ఆశీర్వాదాలు నేనా మా ప్రియ సహోదరుడు టిపిసిసిపి ప్రెసిడెంట్ గారు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని నీవు దీవించమని అడుగుచున్నా. MLA గారు డాక్టర్ భూపతి రెడ్డి గారిని నీవు దీవిస్తే ప్రభు, వారు ఇంకా దీవెనకరంగా సమాజానికి వారు ప్రజల కొరకు ఆశీర్వాదకరంగా బ్రతుకుతారు. దీవించే దేవా, దీవించకుండా దాటిపోకు. ఆశిస్తున్న ప్రాణాలను తృప్తిపరిచే దేవుడా, అడుగుతున్నది బిడ్డలు నీ దీవెనలు దీవించి మహిమ పొందువని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కొన్ని సంవత్సరాలు మెడికల్ కాలేజ్ మూతపడ్డప్పటికీ ఇప్పుడు మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలనే ఆలోచనతో బిగినింగ్లో ఇక్కడ నర్సింగ్ కాలేజు, తర్వాత ఇక్కడ డాక్టర్స్ క్వార్టర్స్ స్టార్ట్ చేయడం జరిగింది. నర్సింగ్ కాలేజ్ కొరకు ఆల్రెడీ అప్లై చేశారు. త్వరలో నర్సింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక 30 డాక్టర్స్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ డాక్టర్స్ని పెట్టి ఆల్రెడీ ఒక 50 బెడ్ల హాస్పిటల్ ఇక్కడ నడుస్తూ ఉంది. సో భవిష్యత్తులో ఇప్పుడు నర్సింగ్ కాలేజ్తో పాటు ఇంకా మెడికల్ కాలేజ్ కూడా స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉంది. వాళ్ళను సిఎస్ఐ వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే ఇది నా కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఏరియాలో ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ వల్ల ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళని స్వాగతిస్తూ, మరి ఈ కార్యక్రమానికి లక్కీ ఏంటంటే మా పిసిసి అధ్యక్షులు కూడా చీఫ్ గెస్ట్గా రావడం, మరి ఇక్కడ ఇటువైపు పార్టీ అటు ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా చెప్పి ఈ కాలేజీ తొందరగా ఏర్పాటు చేయడానికి అన్ని విధాలుగా శాయశక్తులా కృషి చేసి మా సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ సిఎస్ఐ వాళ్ళు తీసుకున్నట్టు ఇనిషియేటివ్ వాళ్ళని అభినందిస్తాము.